ఈ హింస ఇవాళ మొదలైన హింస కాదు ఈ హింస వేల సంవత్సరాలుగా ఈ నేల మీద అమలవుతున్న హింస ఈ హింస అమలు చేస్తున్న సందర్భంలో నుంచి ఆ హింసను వ్యతిరేకిస్తూ ఎందరో వీరులు ఈ నేల మీద నడియాడిన వ్యక్తులు ఉన్నారు ఆ క్రమంలో ఒక జీతగాడిగా ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిందని చెప్తూ ఉన్నారు నలభై ఏడులో స్వాతంత్రం వస్తే యాభై రెండులో పుట్టిన యేసోబన్న జీతగాడిగా ఎందుకు మారాడు ఏసోబన్న లాంటి వీరుల్ని చంపుతున్న వాళ్ళైనా రాజ్యహింసని అమలు చేస్తున్న వాళ్ళైనా ప్రజాస్వామికవాదులైనా లేదా ఈ రాజ్యహింసకి మద్దతుగా నిలబడిన కొందరు మేధావులైనా ఆలోచించవలసి ఉంది ఒక సందర్భం మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది విజ్ఞప్తి అనుకుంటారా విన్నపం అనుకుంటారా డిమాండ్ అనుకుంటారా ఒక్కసారి ఆలోచించండి మధ్య భారతంలో ఒక్కొక్కరు రాలిపోతూ ఉన్నారు ఒక మనిషి తయారు కావడానికి ఈ నేల మీద ఈ దేశానికి నాయకత్వం వహించడానికి విస్తృతమైన జ్ఞానాన్ని పొందడానికి ఎంత సమయం పడుతుంది యాభై సంవత్సరాల క్రమంలో ఉద్యమ క్రమంలో తయారైన వ్యక్తుల్ని పట్టుకొని ఒక్కొక్కరిని చంపేస్తూ ఉన్నారు మధ్య భారతంలో ఒరిగిపోతూ ఉంటే తెలంగాణ నేల మీద ఒరిగిపోతూ ఉంటే ఒక పది కోట్ల మంది ఉండే ఆదివాసుల మధ్య పోరాటం చేస్తూ ఉంటే ఈ దేశమంతా నూట నలభై కోట్ల జనాభా ఉన్న దేశం ఏం చేస్తుంది పౌర సమాజం ఏం చేస్తుంది అందుకే నలభై ఏళ్ళ స్వాతంత్రం వచ్చిందే నిజమైతే యేసోబన్న జీతగాడిగా మారే పరిస్థితి లేదు మాదియా కులంలో పుట్టిన యేసోబన్నా ఊరికి దూరంగా ఉండవలసిన అవసరం ఎందుకు వచ్చింది తినడానికి తిండి లేక కట్టడానికి బట్టలేక తన మాత్రమే కాకుండా తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ మూడు పూటల ఈ ఐదు వేల నోట్లోకి ఎందుకు పోవటం లేదనే ప్రశ్న వేసుకున్నప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్ల రానట్లా చదువులు లేవు ఉద్యోగాలు లేవు భూమి లేదు జీవితం లేదు లేనప్పుడు అనివార్యంగా ఒక యాత్ర మొదలైంది ఒక యేసోబన్న మాత్రమే కాదు సూర్యబణిని జనార్దన్ పులి అంజన్న లింగమూర్తి ఇట్లా మొదలు పెడితే ఎంతమంది పేర్లైనా చెప్పొచ్చు వీళ్ళందరూ తమ కుటుంబంలో అందరిలాగే ఈ దేశంలో నూట నలభై కోట్ల మందిలాగే పుట్టి పెరిగారు కదా మరి వీళ్ళు మాత్రమే ఒక కొత్త ఆలోచన ఎందుకు చేశారు నలభై ఏళ్ళ స్వాతంత్రం వస్తే అరవై ఏడు వరకు చూశారు ఇరవై ఏళ్ళు చూశారు బ్రిటిష్ వాడు ఉన్న కాలంలో నల్ తెల్లవాడు పోయి నల్ల ధొరలు వస్తే ఈ స్వాతంత్రం వట్టి బూటకం అని పంతొమ్మిది వందల ముప్పైలో భగత్ సింగ్ ఉరికంబాన్ని ముద్దాడుతూ చెప్పిన మాట నిజమే తెల్ల దొరలు పోయి నల్ల దొరలు వస్తే ఈ స్వాతంత్రం వట్టి బూటకమే అయ్యింది బూటకం అయ్యిందనే విషయం అర్థం కావడానికి ఇరవై ఏళ్ల సమయం పట్టింది ఈ ఇరవై ఏళ్ల సమయంలో వేచి చూశారు కదా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు ఈ దేశస్తులే ఈ దేశాన్ని ఇక్కడ అభివృద్ధి నమూనాను అమలు చేస్తున్న వాళ్ళు ఈ దేశ పెట్టుబడిదారులే అయినప్పుడు కోట్ల మంది ప్రజలకి కనీస అవసరాలు ఎందుకు తీరలేదు తీరి ఉండి ఉంటే పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడు మే ఇరవై నాలుగో తారీఖున నిప్పు రవ్వ ఎందుకు అంటుకున్నది ఎందుకు మరి అవసరం వచ్చింది ఆదివాసులు అమాయకులైన వాళ్ళు తెల్ల బట్టలను చూస్తే పారిపోయే మనుషులు వాళ్ళు తెల్ల బట్టలను చూస్తే పారిపోయే మనుషులు పోడు కొట్టుకొని వ్యవసాయం చేసుకుంటారు వ్యవసాయం చేయడం ఎట్లా తెలియదు ఎట్లా విత్తనాలు వేయాలో ఎట్లా కలుపు తీయాలో ఎట్లా పంటను పోయాలో ఎట్లా తిండి తినాలో తెలువనటువంటి ప్రజలు ఈ దేశంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జ్యోతిదారులు వచ్చి ఆ భూమిని ఎందుకు ఆక్రమించుకున్నారు ఈ ప్రశ్న ఇందిరాగాంధీకి తెలియదా ఈ ప్రశ్న ఆనాడు నెహ్రూకు తెలియదా ఈ ప్రశ్న ఈనాడున్న పాలకులకు తెలియదా కనుక ఆనాడు వాళ్ళు అనే వచ్చి ఆదివాసుల దగ్గరకు వచ్చినప్పుడు ఈ ఆదివాసుల దగ్గర నక్జల్ బరి నిప్పురవ్వ రాజుకున్నది భూమి కోసం భూమితో మాట్లాడితే అది జ్ఞానం ఇస్తుంది అని బైబిల్లో ఒక సూక్తి ఉన్నది భూమితో మాట్లాడితే అది జ్ఞానం ఇస్తుంది ఆ భూమితో మాట్లాడిన ఆదివాసులకి జ్ఞానం ఇవ్వకపోగా తొమ్మిది మందిని ఈ దేశ పాలకులు చంపేశారు అరవై అరవై ఏడు మే ఇరవై ఐదో తారీఖు నాడు చంపేశారు దానికి నాయకత్వం వహించిన చారు మజుందార్ ఒక పిలిపిచ్చాడు గ్రామాల్లో ఉన్న యువకులారా యువతులారా విశ్వవిద్యాలయాల్లో చదువుకుంటున్న మేధావులారా బుద్ధిజీవులారా కార్ పరిశ్రమల పనిచేస్తున్న కార్మికులారా చూసారా ఈ దేశంలో మీతోటి మనుషులు ఆదివాసులు తొమ్మిది మందిని పాలక వర్గాలు చంపేశారు మీరు మౌనంగా ఉంటారా మీరు ఆలోచించరా అనే ప్రశ్న వేసినప్పుడు ఈ దేశం అంత కదిలిపోయి ఆ కదలికలో సూరపలేని జనార్దన్ ఒక విద్యార్థిగా బయలుదేరాడు ఒక యువకుడిగా బయలుదేరాడు ఆ పిలుపులో పులి ఎంజన్న ఒక యువకుడిగా బయలుదేరాడు ఆ పిలుపులో బయలుదేరిన వాళ్ళు టేకుల గూడెనికి చేరుకున్నారు టేకుల గూడెం మాత్రమే కాదు టేకుల గూడెం లాంటి కొన్ని లక్షలాది గ్రామాల్లోకి చేరుకున్నారు ఈ టేకుల గూడెంలోకి వస్తే ఎవరు ఎక్కడికి వెళ్ళాలి ఈ దేశంలో కార్మికులు అంటే సొంత ఆస్తి లేని వాళ్ళు అంటాం ప్రపంచంలో ఎక్కడైనా కార్మికులు అంటే సొంత ఆస్తి లేని వాళ్ళు రెండు చేతులు తప్ప కంపెనీలోకి వెళ్ళి పని చేసే ఒక నట్టు గాని ఒక పాన కాని ఏది కూడా తమది కాని మనుషులు కార్మికులు అట్లే ఏది కాని మనుషులు ఈ దేశంలో భారతదేశంలో ఎవరుంటారంటే దళితులు ఉంటారు దళితులకి భూమి ఉండదు దళితులకి గౌరవం ఉండదు దళితులు కాళ్ళకి ఆ కాళ్ళకి చెప్పులు తయారు చేసిన వాళ్ళే తిరిగి చెప్పులేసుకునే అవకాశం ఉండదు అట్లాంటి గ్రామాల్లోకి టేకులగూడెంలోకి దళిత వాడల్లోకి ప్రవేశించి బైబిల్ పట్టుకున్న యేసోబన్న దగ్గరికి నక్జల్బరి నిప్పురవ్వ ప్రవేశించింది ఆ నక్సల్బరి నిప్పురవ్వ ప్రవేశించినప్పుడు ఈ గ్రామం మండుతూ ఉన్నది అయ్య చేసినప్పు కిందికి దొరల్లా జీతగాడ ఆరేళ్లకి జీతం ఉంటివా దొరల్లా జీతగాడ మీ సంబంధం అనుమకం దొరల్లా జీతగాడ కాశగడ్డి కుప్పగొడితివా దొరల్లా జీతగాడ డెబ్బయో దశకంలో అరవయో దశకంలో ఈ దొరల్లకి దొర అనేవాడు ఎందుకున్నాడు దొరకి ఒక మాదిగ వాళ్ళు జీతం ఎందుకున్నారు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ అసమానత ఎందుకు కొనసాగుతున్నది ఈ ప్రశ్న మొదలైంది స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా భూమి మాకెందుకు రాలేదు ఈ ప్రశ్న మొదలైంది స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా పరిపాలనలో మా భాగస్వామ్యం ఎందుకు లేదు ఈ ప్రశ్న వేశారు అందుకే ఈ ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్నకి పరిష్కారం పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదు అనివార్యంగా అవతల నుంచి యుద్ధం చేయడానికి ఆయుధాలు పట్టుకొని వస్తున్నప్పుడు చేతిలో ఉన్న కొడవలు గొడ్డలు రంపమో కట్టెనో ఏదో ఒకటి పట్టుకొని నిలబడక తప్పని పరిస్థితి ఇదిగో ఇక్కడ మనం నిలబడ్డ ఈ నేల ఏ సొబ్బన్న కన్నీళ్లతో రక్తంతో తడిసి పేద ప్రజలకు పంచిపెట్టిన నేల ఏం చేశారయ్యాయి ఈ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు విప్లవకాలు ఏం చేశారంటే ఇదో ఈ ఊరిలో ఒక వంద కుటుంబాలు జీవించడానికి కావలసిన భూమిని పంపిణీ చేశారు ఒక ఊరా ఒక ప్రాంతమా ఒక జిల్లానా ఈ దేశ వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాలని ప్రజల పరం చేశారు భూమితో మాట్లాడితే జ్ఞానం ఇస్తుంది అనే ఆ సూక్తిని బైబిల్ ద్వారా పట్టుకున్న ఆయన నా విముక్తి ఎక్కడుందంటే నా విముక్తి నాలాంటి వాళ్ళ విముక్తి ఈ విప్లవోద్యమంలో ఉందని భావించి అంజన్న చేపట్టుకొని చేయి పట్టుకొని విప్లవోద్యమంలోకి వచ్చి ఎంత విస్తృతంగా పరకాల పాలకుర్తి నర్సంపేట జనగామ ఏ ప్రాంతాలైనా చెప్పండి ఆయనతో పాటు సంచరించిన వాళ్ళు ఆయనతో పాటు పని చేసిన వాళ్ళు నాకన్నా ముందు చాలా మంది మాట్లాడు ఎంకన్నా మాట్లాడాడు గాదే ఈ మాట్లాడాడు ఆయన క్లాస్ క్లాసుమేట్ మాట్లాడాడు ఇంత మందితో సంచరించాడు ఆయన ఇంత మందితో స్నేహం చేశాడు ఇంత మందిని కలిశాడు ఇన్ని గ్రామాలను ఏకం చేశాడు దొరకి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో పోరాటం మళ్ళీ ఎక్కడికి వస్తుంది ఒక చాకల ఆయనని పట్టుకొని ఆ దొర ఒక చాకల ఆయనని పట్టుకొని కాలు విలువ తిరిగి మళ్ళీ ఎక్కడ నిలబడేది విప్లవోద్యమే ఎందుకు కాలు నిలబెట్టమని ప్రశ్నించిన క్రమంలో జరిగిన పోరాటంలో ఆ దొర గడి మీద దాడి చేసి ఆ దొరని ఇక్కడ నుంచి వెళ్ళగొట్టి ఆ తర్వాత ఆ ఇంట్లో నుంచి ఆ చాకలి ఆయన ఇంట్లో నుంచి చిన్న పిల్లవాడిగా ఉన్న ఒక యువకుణ్ణి వేలు పట్టుకొని నడిపించి దండకారణ్యం వరకు తీసుకెళ్లాడు ఈ ఇదంతా ఏ సోభన్న రూపొందిన క్రమం ఈ రూపొందిన క్రమం నుంచి మనందరి విముక్తి కోరుకున్నాడు ఏ సొబన్ను ఒకరా ఇద్దర నూట నలభై కోట్ల మంది విముక్తి కోరుకున్నాడు ఎందుకు ఈ పాలక వర్గాలు దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళైంది చెప్తున్నారు మొన్న అమృతోత్సవాలు జరుపుకున్నాడు అమృతం అంటేనే మాకందని అమృతం అంటేనే మాకెన్నడ అందనిది మీ పురాణాల ప్రకారమే చూస్తే దేవదారవులు సముద్రాన్ని చిరికినప్పుడు అమృతం బయటకు వస్తే అటువైపు దేవతలు ఇటువైపు రాక్షసులు ఇద్దరిని కూర్చోబెట్టి ఆ పైన ఆ మహావిష్ణువు ఓయినవతారంలో వచ్చి అమృతాన్ని ఏ ఏసన్న కుటుంబానికి సంబంధించిన విషయం కాదు ఏసన్న ఆశయాల్లో పనిచేస్తున్న సంఘాలకు సంబంధించిన వాళ్ళ విషయం మాత్రమే కాదు మా అంటే పిడికలు మాత్రమే బయట మీరు కోట్లాది మంది ఉన్నారు మీరు ఆలోచించనంత కాలం మీరు ముందుకు రానంత కాలం మీ గొంతు విప్పనంత కాలం ఈ దేశంలో దోపిడి కొనసాగుతూనే ఉంటుంది ఎవరికప్ప చెప్తున్నా ఆనాడు బ్రిటిష్ వాడు వచ్చాడు ఇక్కడికి వ్యాపారం కోసం వచ్చాడు వ్యాపారం కోసం వచ్చిన వాడు ఇక్కడున్న ప్రజల్ని పీడించి దోపిడీ చేసి ఇక్కడ పత్తి పండించాడు ఇక్కడ కాఫీ పండించాడు అనేక రకాల పంటలు పండించి ఈ పంటల్ని వాడు దేశానికి తీసుకెళ్లి అక్కడ బట్టలు తయారు చేశాడు తిరిగి వచ్చి మనకే అమ్మాడు అక్కడ కాఫీ పౌడర్ తయారు చేశాడు తిరిగి వచ్చి మనకే అమ్మాడు ఇక్కడ నుంచి పొగాకు తీసుకెళ్లాడు అక్కడ సిగరెట్ తయారు చేశాడు తిరిగి వచ్చి మనకే అమ్మాడు ఈ దోపిడి కొనసాగి ఈ దోపిడికి వ్యతిరేకంగా అల్లూరి భగత్ సింగ్ ఎందరో పోరాటం చేసి ఆ విముక్తి రావాలని వాళ్ళు కోరుకుంటే మరి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో నిలబడి మాట్లాడితే ఒక వేదాంత కంపెనీ ఒక వేదాంత కంపెనీ వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఒక డిబిఎస్ కంపెనీ నల్లమల్ల అడవులోకి వెళ్ళాలి ఎందుకు వెళ్ళాలి ఒక జిందాల కంపెనీ విశాఖపట్నంలో బాక్సైట్ తవ్వాలి ఈ కంపెనీలన్నీ విదేశీ కంపెనీలు కంపెనీ డీబీఎస్ కంపెనీ ఆస్ట్రేలియా కంపెనీ జిందాల కంపెనీ దుబాయ్ కంపెనీ వేదాంత కంపెనీ మరో దేశంతో సంబంధం ఉన్న కంపెనీ ఈ కంపెనీలన్నీ ఎందుకు అడవిలోకి పోవాలి అనగనగా రాజు అడవికి వెళతాడు అని ఒక కథ మనం విన్నాం చిన్నప్పుడు మన నాటమ్మలు మన అమ్మమ్మలు మన కథ చెప్పినప్పుడు అనగనగా రాజు అడవికి వెళతాడు ఈ అనగనగా రాజు అడవికి ఎందుకు వెళ్తాడనే ప్రశ్న వేసుకున్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి ఎందుకు వెళ్తాడు రాజు అడవిలో ఏం పని అడవిలో ఏం పని అంటే అడవిలో రాజ్యం ఉంటుంది అడవిలో ఆదివాసుల రాజ్యం ఉంటుంది ఆనాడు రాముడైనా ఆ తర్వాత ధర్మరాజు అయినా రాజులు ఎవరైనా సరే అనగనగా అడవికి వెళ్ళి అక్కడ ఉన్న రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడం అక్కడ ఉన్న అటవీ సంపదని దోపిడీ చేయడానికి అడవికి వెళ్తాడు ఇవాళ అనగనగా వేదాంత కంపెనీ అడవికి వెళ్తుంది జిందాలు కంపెనీలని అనగనగా అడవికి ఇవాళ ఎందుకు వెళ్తున్నాయంటే ఆదివాసుల కాళ్ళ కింద అపురూపమైన సంపద ఉన్నది ఈ అపురూపమైన సంపదని రక్షించే వాళ్ళు ఎవరు ఈ దేశ మూలవాసులు మూలవాసుల సామూహిక హననం చేయడానికి ఈ పాలకులు కూరుకున్నారు మనం విన్నాం చరిత్రలో హిట్లర్ అనేవాడు హిట్లర్ అనేవాడు కొన్ని లక్షల మందిని గ్యాస్ పొయ్యిలోకి నెట్టేసి చంపేశాడని విన్నాం మొన్ననే ఒక దేశం ఆ దుర్మార్గానికి బలైన ఒక దేశానికి సంబంధించిన ప్రజల అస్థి బంజరాలు పంతొమ్మిది వందల నలభై ఐదు ముప్పై తొమ్మిదిలో మొదలైన రెండో ప్రపంచ యుద్ధం పంతొమ్మిది నలభై ఐదు వరకు జరిగింది ఈ కాలంలో అంతమంది చనిపోతే వాళ్ళ అస్థి మట్టిలో నుంచి ఇసుకలో నుంచి బయటకు వస్తే ఆ అస్థి బంజరాలను తీసుకొని వెళ్ళి వాళ్ళు కరణం చేశారు మరి ఆ విధంగా చంపిన ఆనాడు పాసిజాన్ని నాజిజాన్ని అమలు చేసిన పాలకులు ప్రపంచాన్నంతా సామూహిక ఆనందం చేయడానికి పూనుకున్నారు సరిగ్గా ఇవాళ ఈ దేశ పాలకులు తన తల్లే తన బిడ్డల్ని తినే ఒక న్యాయం ఎక్కడిదండి ఇది తల్లే బిడ్డల్ని తినే న్యాయం ఎక్కడిది ఎవరు వీళ్ళు ఈ ఏసోపన్న ఎవరు నల్లాదిరెడ్డి ఎవరు చార్మజున్నారు ఎవరు సంతోషన్న ఎవరు సూరపన్నని జనార్దన్ ఎవరు లింగమూర్తి ఎవరు ఇట్లా ఎంతమంది పేర్లు చెప్పాలి ఇన్న చెప్పినట్లు ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మంది అపురూపంగా తయారైన ఈ మనుషులందరూ ఎవరి చేత చంపబడ్డారు ఒకసారి నెహ్రూ చేత ఒకసారి ఇందిరాగాంధీ చేత ఇంకొకసారి ఇంకొకరి చేత ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో ఇంతమంది చంపబడ్డారు అంటే నీ బిడ్డలని ఈ తల్లే చంపే ఒక న్యాయం జంతు న్యాయం కొనసాగుతుంది జంతువులన్న కొన్ని జంతువులు తమ బిడ్డల్ని కాపాడుకుంటాయి కానీ దేశంలో పాలకులకి తమ బిడ్డల పట్ల మమకారం లేదు తమ బిడ్డల్ని శత్రులుగా ఎంచి చంపేస్తున్నారు ఎందుకు చంపేస్తున్నారంటే ఆ ఆదివాసులు ఒక పది కోట్లో పదిహేను కోట్లో ఇరవై కోట్లో మధ్య భారతంలో ఉన్న ఆదివాసుల కాళ్ళ కింద ఖనిజ సంపద ఉన్నది ప్రపంచంలో ఎక్కడ ఏ దేశాల్లో ఖనిజ సంపద ఇక్కడ ఉన్నంత సంపద లేదు ఒకవేళ ఉన్న ఆఫ్రికా ఖండాల్లో ప్రవేశించడం కష్టం తెచ్చుకోవడం కష్టం ఎక్కువ ఖర్చు అవుతుంది కనుక అప్పనంగా భారతదేశంలో ఉన్న పాలకులు ప్రపంచ బ్యాంకుకు ఏజెంట్లుగా మారిపోయారు బహుళజాతి కంపెనీలకి దళాలుగా మారిపోయారు అందుకే ఆయన రాశాడు పాటలో అమెరికా వాడు ఎలా వస్తున్నాడు బాంబుల సంచులతో వస్తున్నాడు బాంబుల సంచులతో వస్తూ ఉంటే హిందుస్థాన్ లీవారోడు వందే మాతారమండు ఇక్కడున్న కంపెనీలు ఈ భారతదేశంలో కంపెనీలు పెట్టుబడిదారులు వాళ్ళకి దళాలుగా మారిపోయారు హిందుస్థాన్ లీవారోడు రోడ్ వందే టాటా బిర్లా వాళ్ళు తాళాలు కొట్టుతుండు ప్రధాన మంత్రి గారు పాదాలు విసుకుతుండు ముఖ్యమంత్రి గారు మూతీ నాకుతుని రాశాడు ఆయన ఇవాళ ఈ పాలకులు బహుళ జాతి కంపెనీల సేవ చేస్తున్నారు ఎందుకు సేవ చేస్తున్నారంటే ఈ సంపదని దోపిడీ చేసి పెట్టడానికి మరి ఈ సంపదని కాపాడుతున్న వాళ్ళు ఎవరు ఆదివాసులు వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న వాళ్ళెవరు ఏశోబన్న లాంటి విప్లవ యేసోబన్న నాయకత్వం వహించి దాన్ని కాపాడితే మహేష్కు లాభం వస్తుందా పరిశుద్ధకి లాభం వస్తుందా ఆ కుటుంబానికి లాభం వస్తుందా లేదా లాభం వస్తుందా ఒకవేళ అదే అనుకుంటే అమ్మ అయ్య పెట్టిన పేరు కూడా చెప్పరు ఎవరో ఈ బిడ్డలు ఏ సోపన్నా తల్లి పెట్టిన పేరు తల్లి పెట్టిన పేరు కానీ జగనన్నగా ఎన్ని పేర్లుగా పనిచేశాడు పేరు కోసం వచ్చి రందున అవ్వ అయ్య పెట్టిన పేరు కూడా చెప్పరు భూములు ఎన్నో పంచినా చెంటు భూమి కూడా అడగరు ఆ భూమిలో పండిన పంట కంకి మీద ఒక్క కంకి మీద కూడా చెయ్యి వేయరు అంత నిస్వార్థంగా ఈ దేశం కోసం వాళ్ళు పనిచేస్తున్నారు అంటే ఇక్కడ కూర్చున్న మనందరి కోసం నువ్వు టూ వీలర్ నడపాలంటే నువ్వు కారు నడపాలంటే నువ్వు పెన్ను బట్టి రాయాలంటే నువ్వు కళ్ళతో పెట్టుకోవాలంటే నీకేం కావాలి ఇనుము కావాలి ఈ ఇనుము భారతదేశంలో ఉన్నది ఈ ఇనుము దోపిడీ చేసుకోలేకపోతే మన తర్వాత తరాలకి మన పిల్లలకి ఎవరు తెచ్చి పెడతారు భవిష్యత్తు తరాల కోసం నిజమైన వారసులు ఈ దేశంలో రేపు రాబోయే చేస్తున్నారు ప్రాణ త్యాగం చేస్తున్నారు మన కోసమే ఇక్కడ కూర్చున్న శత్రుడుగా భావించి పాలక వర్గాలు ఎన్కౌంటర్ల పేరు మీద చంపేస్తున్నారు ఎంత మంది మాట్లాడారండి అరవై ఏడు నుంచి ఇంకా ముందుకెళ్తే పంతొమ్మిది వందల ముప్పై ఆంధ్ర మహాసభ ఏర్పడినప్పటి నుంచి ఎంత మంది మాట్లాడారు ఇక్కడితో కథం అయిపోయింది ఇక లేదు ఇంకా అయిపోయింది అని మాట్లాడిన వాళ్ళు ఎంత మంది ఉన్నారు కానీ ఈ భూమి ఉన్నంత వరకు ఈ దోపిడీ ఉన్నంత వరకు ఈ అంటరాతనం ఉన్నంత వరకు అవిద్య ఉన్నంత వరకు పాలక వర్గాలు సామ్రాజ్యవాద దేశాలకి దళాలుగా మారినంత వరకు ఈ దేశంలో ఖచ్చితంగా పోరాటం నడుస్తూనే ఉంటుంది ఆ పోరాటం ఎవరు ఆపలేరు కవితా న్యాయమే కావచ్చు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరనేది కవితా న్యాయం కావచ్చు కానీ సూర్యుడు ఎంత సహజమో ఈ దేశంలో పోరాటం నడవడం కూడా అంతే సహజం అందుకే ఈ వేదిక తరపు నుంచి ఏ సంపన్న సంస్పన్న సభ సందర్భంగా ఈ దేశ ప్రజలకి తప్పనిసరిగా మనం విజ్ఞప్తి చేయవలసింది ఎందుకంటే మనం ఒక్కరమే ఈ పాలక వర్గాల్ని ఓడించలేం మనం ఒక్కరు మాత్రమే ఓడించలేం మన శక్తి ఆ శక్తితో పోల్చుకున్నప్పుడు అశేష ప్రజలందరినీ మనం కూడగట్టినప్పుడు మాత్రమే ఈ దేశంలో రెండు వర్గాల మధ్య యుద్ధం జరిగితే ఆ రెండు వర్గాల మధ్య జరిగే యుద్ధంలో ఎవరి బలం ఎంత అనే దాన్ని బట్టే యుద్ధంలో విజయం అపజయం ఉంటుంది ఈ ఎవరి బలం ఎంత అనుకున్నప్పుడు ఈ కోట్ల మంది ప్రజల్ని సమీకరించవలసిన అవసరం ఉన్నది ఎంత మాట్లాడినా అక్కడ జరుగుతున్న యుద్ధాన్ని ఆపాలంటే ఒకప్పుడు ఏ జీతగాడిగా పనిచేశాడు పనిచేసాడు ఇవాళ జాతి కంపెనీల్లో పని చేస్తున్న లక్షల మంది ఉన్నారు కోట్ల మంది ఉన్నారు మీరు ఇండస్ట్రియల్ డిస్టిక్ లోకి పోతే ఒకప్పుడు మీరు చూసిన హైదరాబాద్ కాదు హైదరాబాద్ దాటి కాస్త జూబిలి దాటి అవతలకి వెళ్తే గచ్చిబోయలు వెళ్ళి వైపు వెళ్ళి చూస్తే ఒక అమెరికాలో ఉన్నామా ఒక జపాన్లో ఉన్నామా అని ఒక భ్రమ కలుగుతుంది అట్లాంటి కాలనీలను నిర్మాణం చేసుకున్నారు మరి ఆ కాలనీలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరు మీ పిల్లలు మన పిల్లలు ఈ దేశం బిడ్డలు ఈ ప్రజల బిడ్డలు ఆ కాలనీలో పనిచేస్తున్నారు